So one more nice colour combinations అండి. ఇది వచ్చేసి మంచి టీల్ కలర్లో టిష్యూ వస్తుంది, కడీ border with wine colour combination అనమాట. చూస్తున్నారు కదా, శారీస్ అయితే చాలా ప్రెటీ లుక్ ఉన్నాయి అండ్ చాలా బాగున్నాయండి. లుక్ కూడా మనకి చక్కగా ప్యూర్ ఉప్పాడ ఎట్లా అయితే ఉంటుందో అలానే టిష్యూతో మిక్సింగ్ అయి వచ్చింది. మీరు ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. సో సింగిల్ లేయర్లో అయితే ఇట్లా ఉంటుందండి, ట్రాన్స్పరెంట్గా కూడా ఏమీ లేదనమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా బుటీస్ వీవింగ్ వచ్చింది. బార్డర్స్ వచ్చేసి చక్కగా కడీ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా టిష్యూ బ్లౌజ్ విత్ కడీ బార్డర్స్ వస్తాయి. So this the complete look of the saree and grab. So one more beautiful shade in dark pink colour అండి. పింక్ మిక్సింగ్ విత్ టిష్యూ అనమాట. You can see the combinations of the sarees అండి, చాలా బాగున్నాయి. బాడీ మొత్తం కూడా ఇట్లా హెవీ టిష్యూ ఉంటుంది, కానీ చాలా సాఫ్ట్ ఉందండి. సాఫ్ట్ ఉప్పాడ టిష్యూ లాగా వచ్చినాయి అనమాట. ఇవి సెమీ ఉప్పాడానే వస్తుంది, ప్యూర్ అని చెప్పట్లేదు, semi Uppada with nice zari butis weaving and khadi borders అండి. టూ సైడ్స్ కూడా సింపుల్ కడీ బార్డర్స్. అండ్ మీకు జస్ట్ ఇక్కడ 1 ఇంచ్ అనేది హాఫ్ ఇంచ్ లో బ్లూ కలర్ పేరప్ చేశారు కదా, సో బ్లూ కలర్ తో పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా సేమ్ అదే బ్లూ కలర్ తో బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. విత్ టిష్యూ ఉంటుంది బ్లౌజ్ కూడా. So this the complete look of the saree అండి. చాలా బాగున్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉంది, grabs. So hi everyone, welcome back. One more beautiful catalogue అయితే వచ్చేసామండి. సో ఇవి వచ్చేసి మనకి సెమీ కంచి పట్టు వస్తుంది. సెమీ కంచి పట్టు అనటం కన్నా కూడా సాఫ్ట్ పట్టు అండి. సో సెమీ ఉప్పాడ ఉంటుంది కదా, ఆ స్టైల్లో వస్తాయి. బట్ శారీస్ అయితే మాత్రం లుక్ చాలా బాగున్నాయండి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా టిష్యూ ఉంటుంది అనమాట. కంప్లీట్గా శారీ మొత్తం టిష్యూతోనే వచ్చింది రన్నింగ్ అనేది, విత్ నైస్ జెరీ బుటీస్ వీవింగ్తో ఉంటాయి. So body of the saree అంతా కూడా బుటీస్ ఉంటాయి. బుటీలో కూడా మీరు గమనించినట్లయితే nice violet and green colour combinations use చేశారు. బాడీ కలర్ కూడా మంచి కాపర్ కలర్ వచ్చేసింది. అండ్ బార్డర్స్ అండి, you can see the beautiful khadi borders వచ్చేసినాయి సింపుల్ గాను. సో రిచ్ పళ్ళు ఇన్ గ్రీన్ కలర్ తో ఇచ్చారు. బ్లౌజ్ కూడా tissue green colour with khadi borders వచ్చేస్తాయి అనమాట. సో ఇవైతే స్టాక్ చాలా లిమిటెడే ఉందండి. సో ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకోము, because చాలా టైం టేకింగ్ అనమాట ఇవి రీస్టాక్ కి. So this the complete look of the saree and grabs. So one more nice saree అండి. ఇది కూడా మనకి చాలా బాగుంది. కాంబినేషన్ చూడండి, బ్లూ విత్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో వచ్చిందనమాట. బాడీ అంతా కూడా హెవీగా ఇట్లా చూడండి, blue colour with nice tissue and khadi borders అనమాట. సో నేను ఒక్కసారి మీకు శారీ చూపిస్తాను చూడండి. సో ఇట్లా ఉంటుంది. మీకు నేను ఇన్ని ప్లీట్స్ మీద వేసుకోవటం వల్ల ఇలా అనిపిస్తుంది, కానీ మీరు సింగిల్లో ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకైతే మాత్రం ఈజీగా ఉంటుంది. స్టెప్స్ అనేది సాఫ్ట్గానే ఉంది, ఫ్యాబ్రిక్ కూడా విత్ నైస్ కడీ బార్డర్స్. ఇవి ఎలా ఉన్నాయి అంటే చూడటానికి గ్రాండ్ లుకింగ్గా ఉన్నాయి, బట్ బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి అనమాట. టెంపుల్స్కి ఇట్లా వేసుకెళ్ళాలి అన్నా కూడా చాలా బాగుంటాయి. హెవీ పళ్ళు ఉంటుంది ఎల్లో కలర్తో, బ్లౌజ్ కూడా టిష్యూ ఎల్లో కలర్లో తీసుకొని హైలైట్ చేశారు.
సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నానండి. Just have a look and miss చేసుకోవద్దు. వెరీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉండింది. గ్రాబ్. సో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది చూడండి, మనకి బార్డర్లో ఏదైతే కలర్ వస్తుందో ఆ కలర్ కాంబినేషన్తో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బాడీ అంతా కూడా టిష్యూ వీవింగ్ ఉంటుంది. కంప్లీట్గా కూడా శారీ అనేది సెమీ ఉప్పాడ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది with nice tissue weaving and butis కూడా మీకు కంప్లీట్ వీవింగ్ విత్ నైస్ మీనాకారితో వచ్చేస్తుంది. బార్డర్స్ చూడండి, చక్కగా ఖడీ బార్డర్స్ వచ్చేసి హైలైట్ చేశారు. సో రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా plain blouse, plain tissue blouse with khadi borders వచ్చేసాయండి. So చాలా చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, మిస్ చేసుకోవద్దు, grab. So one more nice colour combination in beautiful sky blue colour కి వైలెట్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చేసారండి. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయి. స్టాక్ కూడా చాలా లిమిటెడ్ ఉండింది అనమాట. సో ప్రీ ఆర్డర్స్ కూడా చాలా కష్టం అండి ఈ పర్టికులర్ శారీస్, because Uppada నుండి రావాలి అంటే మనకి ఇది సెమీ ఉప్పాడ అయినా కూడా మేకింగ్ అనేది మనకు ఉప్పాడలోనే ఉంటుందన్నమాట. అక్కడ నుండి తెప్పించడం అంటే చాలా కష్టం. వీవర్స్ దగ్గర ఒకసారి ఉండే డిజైన్ ఒకసారి ఉండదండి. సో ఓన్లీ సింగిల్ టైం అనమాట. బట్ మల్టిపుల్స్ అయితే లేవు కాబట్టి మిస్ చేసుకోవద్దు. That with in very reasonable pricing అండి. బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తున్నాయి. సెమీ ఉప్పాడ విత్ నైస్ టిష్యూతో వస్తుంది. హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, మీకు కంప్లీట్ టిష్యూతోనే వస్తుంది అనమాట. So this the complete look of the saree and grab soon. Thank you. So one more beautiful saree in peacock blue colour అండి. డార్క్ పికాక్ బ్లూ కూడా కాదు, నేవీ బ్లూ అని చెప్పొచ్చు actually. Dark navy blue colour with body మొత్తం చూడండి ఎంత బాగుంది అసలు. ఇంత డార్క్ బ్లూ అవటం వల్ల మనకి ఈ పికాక్ లో ఉన్న మీనాకారి కూడా చాలా నీట్ గా ఎలివేట్ అవుతుంది. ఈ డార్క్ ఓషన్ బ్లూ కానీ పింక్ కానీ చాలా బాగున్నాయి. బార్డర్స్ కూడా మనకి కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ బార్డర్స్ ఇచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చారు. పళ్ళు మొత్తం కూడా పికాక్స్ అనేది వీవింగ్ అండ్ నైస్ జెరీ బుటీస్ అనేది మనకి వీవింగ్ లో వచ్చేస్తుంది బ్లౌజ్ కి. So this the complete look of the saree and so one more beautiful saree అండి. ఇది వచ్చేసి yellow with red colour combination లో వచ్చింది. So I show the complete look. ఈ పర్టికులర్ శారీలో అయితే 2 పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. క్లియర్ గా ప్రతి శారీ కూడా ఎంత స్టాక్ ఉంది, ఏమి అవైలబుల్ ఉన్నాయి అనేది క్లియర్ గా వీడియోలో చెప్తామన్నమాట. So this the complete look of the saree with beautiful borders కూడా మనకి లైన్స్ లో తీసుకున్నారు, ఫాయిల్ ప్రింట్ అనేది. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి పోచంపల్లి బ్లౌజ్ ఉంటుంది. And you can see the blouse మంచి డార్క్ రెడ్ కలర్ కి వన్ సైడ్ బార్డర్ ఇచ్చారు హ్యాండ్స్ కి, అండ్ అదర్ సైడ్ వచ్చేసి రన్నింగ్ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. సో this the complete look. ఈ పర్టికులర్ శారీస్ అయితే 2 పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, grabs. So one more nice saree అండి. ఆనియన్ పింక్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారనమాట. సో ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి పటోలా సిల్క్ ఉంటుందండి. కంప్లీట్ గా కూడా light weight body hugging fabric వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీకు ఎట్లా ఉంటుంది అంటే కైండ్ ఆఫ్ పటోలా డిజైన్ లాగా వస్తుంది. అండ్ బార్డర్స్ కూడా చూడండి, చక్కగా పోచంపల్లి డిజైన్ లో బార్డర్ హైలైట్ చేశారు. అండ్ రిచ్ లుకింగ్ పళ్ళు.
పళ్ళు కూడా మనకి కంప్లీట్ గ్రీన్ తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బుటీస్తో వస్తుందండి. ఇట్లా multi colours pink and yellow colour బుటీ అనేది తీసుకొని హైలైట్ చేశారు. మీకు శారీలో కనిపిస్తున్నది అంతా కూడా ఫాయిల్ ప్రింటేనండి. ఏ శారీకి కూడా వీవింగ్ రాదు, అన్ని శారీస్కి ఫాయిల్ ప్రింట్ మాత్రమే వస్తుంది. So this the complete look of the saree and grabs. So one more beautiful catalogue in orange colour అండి. అగైన్ ఆరెంజ్లో తీసుకున్నాము. సో because ఇన్ని ఆరెంజెస్ ఎందుకు తెప్పించాము అనేది కూడా చెప్తాను. సో ఒకే క్యాటలాగ్లో అండి, లిటరల్లీ మన దగ్గర వీవర్స్ దగ్గర కూడా ఇంత స్టాక్ అయితే ఉండట్లేదు అనమాట. సో దానికోసమని ఆరెంజ్ కలర్లోనే మల్టిపుల్ డిజైన్స్లో తీసుకొచ్చాము. సో కావాల్సిన వాళ్ళు ఒక్కొక్క వెరైటీలో ఒక్కొక్కటి అయితే గ్రాబ్ చేయండి, ఖచ్చితంగా అందరికీ శారీస్ అయితే అందుతాయి. And coming to this saree, so ఇది వచ్చేసి మనకి కంప్లీట్ రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ రా మ్యాంగో ఫ్యాబ్రిక్తో ఉంటుంది శారీ అంతా కూడా. మనకి ఫ్లవర్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు ఇన్ సిల్వర్ కలర్ జరీ అండి. చూడొచ్చు, సిల్వర్ కలర్ జరీ చాలా బాగుంది, నీట్గా ఎలివేట్ అవుతుంది. నైట్ టైం పార్టీస్కి కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే. And coming to the border, so shoulder side చూడండి, చక్కగా స్మాల్ బార్డర్ తీసుకున్నారు. బార్డర్లో కూడా మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో మనకి మీనాకారి వీవింగ్ వస్తుంది అనమాట. కింద కూడా చక్కగా మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. బార్డర్లో కూడా మనకి ఫ్లవర్ బంచెస్ విత్ కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్లో ఉంటాయి. సో ఒక్కసారి అయితే కంప్లీట్ శారీ చూపిస్తున్నాను, చూడొచ్చు ఎంత బాగుంటుంది అనేసి. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ కూడా. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సో రిచ్ పళ్ళు ఉంటుంది సెల్ఫ్ కలర్లోనే. సో శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే వస్తుందండి. బ్లౌజ్ కూడా బ్రొకేట్ ప్యాటర్న్ వస్తుంది, విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయన్నమాట. So this the complete look of the saree అండి. ఓన్లీ 5 పీసెస్ మాత్రమే ఉన్నాయి, grabs. So one more nice combination అండి. అసలు పికాక్ బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ అనమాట. ఏ శారీకి ఆ శారీ చాలా బాగున్నాయి కలర్స్ అనేది. Complete premium quality paper silk fabric వస్తుంది విత్ బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చేస్తాయి. ఈజీ టు డ్రేప్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుందండి. మెయిన్ ఏంటంటే శారీస్ ఈ మధ్యన చాలా మంది మేము ప్రతి వీడియోలో చెప్పడానికి రీజన్ కూడా ఉందండి. చాలా మంది ఏంటంటే శారీ వీడియో అంతా చూసినాక వెయిట్ ఉంటుందా శారీ అని అయితే అడుగుతున్నారు. సో అట్లాంటి వాళ్ళకి this is the perfect saree combinations కానీ శారీ కానీ చాలా చాలా బాగుందన్నమాట. సో సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకి కూడా చాలా ఫ్లోయి ఉంటుంది శారీ అయితే. చూస్తున్నారు కదా, పళ్ళు వచ్చేసి చక్కగా సింపుల్ పళ్ళు, చాలా క్లాసీ లుక్ ఉంది. షోల్డర్ పార్ట్ కూడా సింపుల్ గా ఇచ్చేసారండి, చిన్న బార్డర్ ఇచ్చేసారు. కింద వచ్చేసి big border with complete meenakari bunches వచ్చేస్తాయన్నమాట. So this the beautiful blouse. So present orange colour చాలా చాలా ట్రెండింగ్ లో ఉందండి. Present right now trending colour అయితే ఆరెంజ్ ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా మనకి ఆరెంజ్ కలర్ వచ్చేస్తుంది. So this the complete. So one more nice saree colour అండి. ఇది వచ్చేసి లైట్ మెరూన్ కలర్ లో తీసుకున్నారనమాట, విత్ బ్లాక్ కలర్ బార్డర్స్ ఇచ్చేసారు. సో శారీ అంతా సింగిల్ కలర్ ఉంటుంది, ఓన్లీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి contrast colour with beautiful contrast borders అండి. బార్డర్ కూడా చూడండి చక్కగా కాంట్రాస్ట్ లో బ్లాక్ కలర్ మీద గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ ఇచ్చేసారు. కింద బార్డర్ అంతా కూడా కలంకారీ డాల్స్ వస్తాయి విత్ బ్యూటిఫుల్ మనకి ఆ remaining part of the sari మీద కలంకారీ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారండి. సో మనకి పళ్ళు వచ్చేసి black colour with Kalamkari dolls ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి అట్లానే లోటస్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree and multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Budget friendly range of sarees అండి. గ్రాబ్స్. సో హాయ్ అండి, welcome back. One more beautiful saree అనమాట. సో రా మ్యాంగోలు ఏంటంటే అందరూ తెప్పిస్తున్నారండి, చాలా కలెక్షన్ తెప్పిస్తున్నారు, మనము తెప్పిస్తున్నాము. సో కానీ ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్కి బార్డర్స్ వచ్చేసి మనకి చక్కగా మీనాకారీలో బర్డ్స్ ప్యాటర్న్లో ఇచ్చేసారనమాట. సో నాకు తెలిసి అయితే ఈ శారీస్ ఇంకా ఎక్కడా కూడా మనం చూడలేదు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ. శారీ అంతా కూడా మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. బార్డర్స్ కూడా చూడొచ్చు, టూ సైడ్స్ కూడా చక్కగా ఈక్వల్ సైజ్ బార్డర్స్తో మనకి మీనాకారీ వీవింగ్తో వస్తాయన్నమాట. ఇది వచ్చేసి pallu part in complete golden colour zari ఉంది. And coming to the blouse, beautiful blouse అండి. చూడొచ్చు, చాలా చక్కగా చెక్స్ ప్యాటర్న్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారనమాట. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది. సో మనకి ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ ఉంది కదా, సో ఆ ఫ్లోరల్ ప్యాటర్న్ని బేస్ చేసుకుంటూ బ్లౌజ్కి బార్డర్ తీసుకున్నారనమాట. So only single pieces are ready to dispatch ఉన్నాయండి. So grab. So one more nice colour అండి, డార్క్ వైలెట్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ అనేది. కంప్లీట్ ఆల్ ఓవర్ క్రీపర్ వస్తుంది. పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అసలుకి. ఆల్ ఓవర్ చూడండి ఎంత బాగుందో, హెవీ వీవింగ్ లో బార్డర్స్ కూడా చిన్న బార్డర్స్ వచ్చినాయి. బార్డర్స్ లో కూడా మనకి gold colour and silver colour zaris use చేశారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ ఉందో అసలు. ఆ ఫ్యాబ్రిక్ లో కూడా మనకి ఆ షైనింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి లెహేరియా ప్యాటర్న్ లో బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ వస్తాయన్నమాట. So this the complete look అండి. Grabs. So one more beautiful saree అండి. ఇది కూడా మనకి కంప్లీట్ గా కూడా టీల్ కలర్ కాంబినేషన్స్ లో అయితే ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి టీల్ కలర్ లోనే వస్తుంది. సో చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం కూడా రంకాట్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. మల్టిపుల్ కలర్స్ యూస్ చేస్తూ హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా మనకి చాలా యూనిక్ బార్డర్స్ వచ్చినాయి అండి. ఎప్పుడు లాగా లైక్ కంప్లీట్ కడీ బోర్డర్స్, కంప్లీట్ క్రీపర్ ప్యాటర్న్ కాకుండా చాలా యూనిక్ గా ఇచ్చారు. You can see all over flowers అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకొని విత్ నైస్ స్కాలప్ అనమాట. అగైన్ స్కాలప్ కూడా తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది, హెవీ పళ్ళు అనేది. బ్లౌజ్ కూడా మనకి లెహేరియా ప్యాటర్న్ లోనే బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree అండి. సో మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful saree అండి. ఇది కూడా మనకి డార్క్ వైన్ కలర్లో ఉన్న మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్లో వచ్చిన శారీ. శారీ మొత్తం కూడా మనకి బ్యూటిఫుల్ బంచెస్లో బర్డ్స్ అనేది తీసుకొని హైలైట్ చేశారు. ట్విన్ బర్డ్ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్స్లో కూడా మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుందండి. స్మాల్ బార్డర్, బార్డర్లో కూడా మనకి కంప్లీట్ బర్డ్స్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా మనకి చాలా గ్రాండ్ లుకింగ్లో ఇచ్చిన పళ్ళు అయితే యూస్ చేశారనమాట.
సో శారీ అనేది మనకి హెవీ లుకింగ్లో ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి బార్డర్ ఉంటుందండి. శారీలో ఇచ్చిన బార్డరే తీసుకొని హైలైట్ చేశారు. సో మనం కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట శారీస్ అయితే. సో మిస్ చేసుకోవద్దు. Grabs. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో కాంట్రాస్ట్ బార్డర్స్తో వస్తుంది అనమాట. Navy blue with baby pink colour కాంబినేషన్లో ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లాగా స్పారో ప్యారెట్ డిజైన్ అండి. చిలకలాగా చిలకని తీసుకొని వీవింగ్లో ఎంత నీట్ కార్వింగ్ ఇచ్చారో చూడండి. కంప్లీట్ గోల్డెన్ కలర్ జెరీ ఉంటుంది. షోల్డర్ సైడ్ వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్లో స్మాల్ బోర్డర్, కింద మాత్రం మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. కంప్లీట్ ప్యారెట్ డిజైనే, మీడియం సైజ్ బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్లో. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది బేబీ పింక్ కలర్లోనే. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ ఇచ్చారండి. విత్ హ్యాండ్స్కి కూడా చక్కగా శారీలో ఉన్న బార్డరే తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree అండి. చాలా లైట్ వెయిటే వచ్చింది. రా మ్యాంగో అయినా కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. Grabs. So one more beautiful saree అండి. అసలు కాంబినేషన్స్ కానీ శారీస్ కూడా ఇన్ పర్సనల్గా చెప్తున్నానండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ బ్లౌజెస్ కూడా హెవీ బ్లౌజెస్ వచ్చినాయి. Because ఇవి ప్రైస్ ఉంటుందండి, కానీ మీరు పెట్టే ఈచ్ రూపీ కూడా వర్తబుల్ అని చెప్పి నేనైతే అంటానమాట. Because నేను డైరెక్ట్గా మీకు ఫ్యాబ్రిక్ చూస్తున్నాను కాబట్టి ఆ మాట చెప్తున్నాను. చాలా బాగున్నాయి, హెవీ లుక్ ఉన్న శారీస్ అనమాట. శారీ మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా మనకి రిచ్ బార్డర్స్ ఉంటాయండి. టూ సైడ్స్ కూడా మనకి కంప్లీట్ కడీ బార్డర్స్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ డైమండ్ బాక్సెస్ ప్యాటర్న్ తీసుకొని హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు. So this the complete look of the saree and grab.